Hi friends, welcome back to Lavanya tailoring. ఇవాళ వచ్చారు మీకు నేను బ్లౌజ్ కటింగ్ లాంగ్ వీడియో పెడుతున్నానండి. నిన్న వీడియోలో అప్లోడ్ చేశా కదా, అదే ఇప్పుడు మా అమ్మ వాయిస్ ఓవర్ ఇచ్చింది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ రోజుకి. కంటిన్యూ.
పొడవు ఒక అరగుంలో పైకి గీసుకోవాలి. ఇప్పుడు మీకు మళ్ళీ చూపిస్తున్నాను ఎంత పొడవు వచ్చిందో. పదిహేను అంగుళాలు వచ్చింది. మనం ఈ డాట్ కాంచి ఇక్కడ సంక ఒక్క పావంచు, అరంగుళం కాదండి పావించు పైకి గీసుకోవాలి.
స్కేల్ యూస్ చేయండి.
నేనైతే మామూలుగానే గీస్తాను, మీకు కటింగ్ అర్థం కావాలని స్కేల్తో పెడుతున్నా. అది ఐదున్నర పెడుతున్నాను. ఒళ్ళు గల్లలకైతే ఐదున్నర పెడతాను, మామూలు వాళ్ళకైతే రెండు ఐదు పెడతాను. కొందరు రెండే అడుగుతారు, రెండున్నరే అడుగుతారు. మెడ మాత్రం కంపల్సరీ రెండున్నర ఉండాలి. ఇది మన ఇష్టము, ఎవరు జాకెట్ బట్టి వాళ్ళు పెట్టుకోవాలి. రెండు పెట్టుకోవచ్చు, రెండున్నర పెట్టుకోవచ్చు. రెండు కన్నా తక్కువ, రెండున్నర కన్నా తక్కువ పెడితే మరి షోల్డర్ చిన్నగా అనిపిస్తుంది. ఎవరైనా అడిగితే పెడతాను అదిగా. ఇదిగోండి మెడ గోట్లేదు కాబట్టి కొంచెం పైకే పెట్టుకుంటున్నాను. కొడితే ఈ అమ్మ ఈ బ్లౌజ్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెండు ఈ ఈ గీటుకి ఈ గీటుకి స్టడీ గీసుకోవాలి. ఇలా పలక మేడ వస్తే నేనేం చేస్తాను, రౌండ్ ఈజీగా ఉంటుంది, ఇట్లా కొంచెం తిప్పుతా, అప్పుడు పెద్దది లేకుండా చక్కగా వస్తుంది. ఇది సంకరు. నేనైతే మామూలుగా పెట్టేస్తానండి, క్రౌ స్కేల్ వాడను. వన్ ఇదిగోండి ఒకటిన్నర పెడతాను. బాగా ఉల్లిగల్లలకైతే కొంచెం సన్న, బాగా సన్నగున్న వాళ్ళకైతే కొంచెం తగ్గిస్తా, ఒక పాయింట్ అంతే. దీంతో నాకు తక్కువ పెడతాం అలవాటు. అదిగోండి కరెక్ట్గా వచ్చేసింది కదా.
మళ్ళీ చెప్పు.
ఏంటిది చెస్ట్ లూజ్ కొలుస్తున్నా.
చెస్ట్
నాకు ఇట్లా అర్థమైంది చెస్ట్ లూజు. ఇక్కడ కొంచెం పట్టుకుంటారు, అది మా మమ్మీ పట్టుకునేది, నాకైతే అర్థం కాలేదు చాలా రోజులు కటింగు. నేను ఇట్లా కొలుసుకుంటాను.
ఇదిగోండి, మడతలు లేకుండా నీట్గా మెడ దగ్గరికి మనకు ఎంత ఐదు వస్తుంది కంపల్సరీ చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇలా ఉంటే దీన్ని కరెక్ట్గా కొలుసుకోవాలి, ముడత లేకుండా. ఇరవై వచ్చింది అంటే దాంట్లో ఇరవైలో సగం పది, పది ఇక్కడ గీసేసుకోవాలి. ఇదిగోండి
ఫాస్ట్ ఫాస్ట్ చెప్పు.
పది, అదిగోండి ఇది ఖర్చుకి. ఇదిగోండి ఖర్చుకి డాట్స్కి సరిపోయిద్ది. ఇంకా ఇంకా అంత మించి పెట్టుకున్నా ఎక్స్ట్రా వేస్ట్ అయిపోయిద్ది. ఇదిగోండి సంక కాంచి ఇక్కడికి ఇలా వస్తే పర్ఫెక్ట్, ఇంకా బ్లౌజ్ తేడానే రాదు మీకు. కరెక్ట్గా ఇలా కొలుసుకోండి, సంక కాంచి భుజం వరకు. మీకు ఇలా అర్థం కాకపోయినా ఇలా కొలుసుకోండి, ఇటు పట్టుకుంటే మీకు అర్థమైద్ది. నేను అట్లా కొలుసుకుంటున్నా. ఇదిగోండి ఈ మెడ కాంచి సంక వరకు కరెక్ట్గా పర్ఫెక్ట్. ఈ బ్లౌజ్గా నేను కుట్టింది. ఇదిగోండి ఈ పైన మనం కుట్టిన వరకు వదిలేసి ఇది ఇక్కడ మధ్యలో చెయ్యేసి ఇలా పట్టుకోవాలి. అదిగోండి పర్ఫెక్ట్, ఇంకేం లేదు. కటింగ్ చేస్తున్నా, తప్పే ఉంది.
గరమాక.
ఇది అనేది మన ఇష్టం అండి, రెండున్నర పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు. సన్నటోళ్ళకైతే రెండున్నర పెడతాను, లావుటోళ్ళకైతే కంపల్సరీ మూడు పెడతాను. బొమ్మలు ఎంత మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు వెనక భాగం అయిపోయింది కాబట్టి హ్యాండ్స్ తీసేయాలండి. ఇది వేస్ట్ అంతా ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే బాగా వస్తుంది. అంటే చేతి పనికి పెట్టాను, మామూలు జాకెట్ కాబట్టి. ఇదిగోండి ఇది అసలు ఇంకా టేప్తో ఏం పని ఉండదు, చేతుల వరకు మాత్రం. మా ఊర్లో సంక చాలా తక్కువ వాడతారు.
మామూలుగా అయితే ఎనిమిది ఉంది, ఖర్చు తీసేస్తే ఏడున్నర వస్తుంది. అప్పుడు మనం నాలుగున్నర పెట్టుకోవాలండి. మా వాళ్ళు ఇక్కడ టంగుటూరులో అసలు వేసుకోరు అట్లాగా, రెండు అంటే చాలా తక్కువ వాడతారు. ఇదిగోండి లూజ్, ఇది చాలా తక్కువ వాడతారు. అంటే ఇక్కడ సంక కొంచెం చిన్నది పెట్టే లోపల చెయ్యి అంట కొంచెం పొట్టి కనిపిస్తుంది అంట. అదిగోండి ఇదిగోండి, ఇది అసలు ఇది ఖర్చులోకి. ఇదంటే మనం తర్వాత కట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నా. ఈ కొద్దిగా వదిలేసి ఇది ఇలా రౌండ్ ఆఫ్ చేయాలి. అదిగోండి, ఇంకేం లేదు. ఈ సంక మాత్రం మీ ఇష్టం, ఎవరు ఎలా వేసుకుంటే అలా పెట్టుకోవచ్చు. మా ఊర్లో ఇలా చాలా తక్కువ వేస్తారు చిన్న సంక, సిటీలో వేయరు మళ్ళీ. ఇదిగోండి ఇక్కడ ఖర్చు పెడతాం మర్చిపోయాను, గీట్ వేసాను కాబట్టి. ఇదిగోండి ఓకే. ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తున్నా. నేను ఫస్ట్ టైం మా అమ్మాయి చెప్పమంటే చెప్తున్నాను, ఏం తప్పులుంటే అడ్జస్ట్ అవ్వండి. ఇదిగోండి ఒక్కొక్కరికి ముక్క సరిపోతే కంపల్సరీ పేపర్ కటింగ్ చేస్తాను నేను, ఎందుకంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది సరిపోయింది కాబట్టి అవసరం లేదు. కొంచెం కష్టపడితే మనము పర్ఫెక్ట్గా ఉంటుంది. అదిగా చిన్న ముక్క వచ్చిందే సరిపోదనుకోకుండా. ఇదిగోండి ఇది ఇంక మొత్తం ఇలా గీసేసుకుంటామే రౌండ్ ఆఫ్, ఇంకేం కదిలియద్దు. ఈ డాట్కి ఇలా పెట్టేసుకోండి. ఇదిగోండి ఇది కొంచెం వదిలేస్తే ఇది ఇలా తీసేసాం అనుకోండి. ఇదిగోండి మళ్ళీ ఇలా గీసుకోవాలి. ఇదిగోండి ఈ ఈ మెడ కాంచి ఈ సంక డౌన్. ఇదిగోండి ఇది ఇలా పెట్టుకొని ఒక్క అంతే చాలు అడ్జస్ట్. అదిగోండి ఒక్క రంగులో ఇలా గీసుకొని సంక లోతు ఇది ఏది చెప్తున్నా. ఇదిగోండి మెడ, మీకు అర్థమైనట్టుగా చెప్తున్నా. ఇదిగోండి ఇదిగోండి ఇది అలా ఉంది కాబట్టి కొంచెం పైకి గీసుకోవాలి, ఎందుకంటే మనకు కుడితే కిందకి వెళ్ళిపోయి డాట్కి అయితే గోటేస్తే ఇలా గీసుకోవాలి, లేకపోతే కొంచెం పైకి ఒక్క కొంచెం ఒక్క ఇంచు గీసుకుంటే మెడ పైకి వస్తుంది, లేకపోతే కింద దిగిపోయింది.
ఇదిగోండి ఇక్కడ ఇలా గీసుకొని రౌండ్ ఇలా. ఇది ఎందుకు గీస్తానంటే మనకి ఈ గీతకి రౌండ్ చక్కగా వచ్చేస్తుంది.
పాప చెప్పు.
మెడ చెప్పేసానా? అదిగోండి మెడ కరెక్ట్గా పైకి గీసుకోవాలి, గోటికైతే సమానం గీసుకోవాలా. చెస్ట్ పొడుగు మీకు చాలా అర్థమైద్ది అనుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడికి డాట్ వరకు పదిన్నర వచ్చింది. మనం గట్టిగా లాగకూడదు, కొంచెం అసలు పట్టుకొని పట్టుకున్నట్టు ఉండాలా. ఇదిగోండి పదమూడు వచ్చింది, పన్నెండున్నర పెట్టుకోవాలా. ఎందుకంటే ఆ రంగులో లూ పై కింద కరెక్ట్గా పదమూడు పెడితే లూజ్ వచ్చేసిద్ది. కొంచెం ఒక పాయింట్ పైకి అలా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఈ చంక కాంచి ఇక్కడికి ఇది ఇది మీ ఇష్టం, డాట్ వేసుకోవచ్చు వేసుకోవచ్చు, ఎగస్ట్రా వస్తే పైన కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ నాలుగో డాట్ కంపల్సరీ వేసుకుంటారు మా టంగుటూరులో. అది అది వేసుకోకపోతే ఇక్కడ కొందరికి జాకెట్ వేసుకున్నట్టు ఉండదు అంటారు. ఇదిగోండి మీకు ఇలా అర్థమైద్దేమో. ఇదిగోండి మెడ కాంచి ఇక్కడికి ఒక గీత, మనకి రెండు గీతలు కానీ అంత రిస్క్ ఎందుకు, కొంచెం ఎగస్ట్రా గీసుకొని సరిపోయింది. ఇదిగోండి ఇలాగ స్ట్రైట్గా గీసేసుకుంటే ఈ కొద్దిగా ఇలా మూల తిప్పితే చాలు. ఇట్లా మళ్ళీ మీకు చెస్ట్ లూజ్ చెప్పలేదు, ఉక్స్ పట్టి ఏపు నుంచి కొలుసుకోండి, కాజా పట్టి నుంచి ఎప్పుడు కొలుసుకోకూడదు, మనకి అది ఎగస్ట్రా ముక్క. అదిగోండి ఇదిగా సాగ తీయకూడదు. అదిగోండి అలాగా ఉండి లేనట్టు పట్టుకోవాలి. పది వచ్చింది, మనం పదిన్నర పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ రంగులో కుట్లోకి వెళ్ళిపోయేది కాబట్టి పదిన్నర పెట్టుకోవాలి. అది మీకు అర్థమేముంటుంది. చెస్ట్ లూజు అదిగోండి పదమూడు వచ్చింది. అదిగోండి ఎముక తగ్గింది నేను, ఎందుకంటే ఒళ్ళుగల మనిషి. సన్నటోళ్ళకైతే కంపల్సరీ పన్నెండున్నరే పెడతాను.
కానీ కానీ
అది ఎముక తగ్గింది ఎందుకంటే ఇంక చెస్ట్ ఎక్కువ మళ్ళీ లూజు తేడా వస్తాను. కరెక్ట్గా పదమూడే పెట్టాను ఎముక, ఆమె ఒప్పుకోదు. సన్నటోళ్ళకైతే ఒక అరంగులు తగ్గించేస్తా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి. ఇదిగోండి ముందు భుజం కట్ చేసేసుకొని సంక రౌండ్ తిప్పుకోవాలి. మెడ లాస్ట్ కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇంకా తర్వాత ఫ్రంట్ సంక ఏం తీసుకోవస్తుంది, ఇంకా పర్ఫెక్ట్ ఇది కరెక్ట్. ఇదిగోండి ఇప్పుడు ఇటు కట్ చేసుకోవాలి. ఎప్పుడు మెడ లాస్ట్ కట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అదిగోండి అర్థమైందా? ఇదిగోండి ఇప్పుడు మెడ చక్కగా ఇలా రౌండ్ ఇంకింతే, ఇంకేమి. సంకలోతు ఇది ఫ్రంట్. ఇది ఖర్చు మనం చెప్పాం కదా, ఒక రంగులో పెట్టుకోవాలి. ఇది మనం కుట్టినప్పుడు ఖర్చులోకి వెళ్ళిపోయింది. ఇంకేమైనా ఇక్కడ కొంచెం తేడా ఉంటే లైట్గా అంతే, ఇంకేం ప్రాబ్లం లేదు.
ఇంకా ఆపుతున్నా.
ఉండు. ఇదిగోండి చేతులు సంక లోతుగా చూపిస్తాను చూడండి. ఇదిగో ఎక్కువ ఏం అవసరం లేదు, లైట్గా అది డాట్ పెట్టుకోవాలి. అయిపోయింది. షేప్ పట్టి చేద్దా.
ఛార్జింగ్ లేదు.
ఓకే, ఇది బ్లౌజ్ కటింగ్ అని అర్థం కాకపోతే చెప్పండి, చూపిస్తాను.
Thank you for watching. Please subscribe. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి తప్పకుండా.